Good evening friends. నిన్న మొదటి పాఠమైన అమ్మఒడి పాఠం చూసాం కదా, ప్రక్రియ, ఇతివృత్తం, కవి పరిచయం. ఈరోజు సెకండ్ లెసన్ తృప్తి పాఠం గురించి చూద్దాం. తృప్తి పాఠం యొక్క ప్రక్రియ, కథానిక, ఇతివృత్తం ఏంటంటే మానవ విలువలు. రచయిత ఎవరంటే సత్యం శంకరమంచి. ముందుగా ఈ పాఠం యొక్క ఉద్దేశం చూసుకుంటే, సాటి మనుషుల తృప్తి, సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని ఈ కథ ద్వారా తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం అన్నమాట. మానవ విలువలు, అందులో భాగంగా సాటి మనుషుల తృప్తి, సంతోషం, సాటి మనుషుల యొక్క సంతోషం గురించి పాటుపడ్డం అన్నమాట ఈ కథ ద్వారా తెలియజేయడం. నెక్స్ట్ కవిపరిచయం సత్యం శంకరమంచి. గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు కథా సంపుటాలు, ఇవి ఇంపార్టెంట్. అమరావతి కథలు, కార్తీక దీపాలు ఇవి కథా సంపుటాలు. రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైనవి నవలలు. బిట్టు ఎలా ఇస్తాడంటే క్రింది వాటిలో సత్యం శంకరమంచి గారి నవల కానిది అని ఇవ్వచ్చు. అప్పుడు ఈ నాలుగింట్లో ఏదో ఒకటి వేరేది ఇస్తాడనమాట. లేదు అంటే సత్యం శంకరమంచి రచించిన క్రింది వాటిలో అతని కథా సంపుటాలే గుర్తించండి అని కూడా ఇస్తాడు. అప్పుడు రెండు అమరావతి కథలు, కార్తీక దీపాలు ఇవి మనకు గుర్తుంటే అప్పుడు ఆన్సర్ చేయగలం. నెక్స్ట్ హరహర మహాదేవ నాటకం, దిన వారపత్రికలలో అనేక వ్యాసాలు రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథల్లో ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ బిట్ ఎలా ఇస్తాడంటే డైరెక్ట్ ఇవ్వచ్చు. తృప్తి పాఠం సత్యం శంకరమంచి గారు రచించిన ఏ కథల ఆధారంగా తీసుకున్నారంటే అమరావతి కథలు, అదొకటి. ఇంకో బిట్ ఏంటంటే డైరెక్ట్ బిట్ ఇవ్వచ్చు, తృప్తి పాఠ్యాంశం ఎవరు రచించారు? సత్యం శంకరమంచి. ఇంకో బిట్ ఎలాగ ఇవ్వచ్చు అంటే క్రింది వాటిలో సత్యం శంకరమంచి రచనల్లో, ఈ క్రింది సత్యం శంకరమంచి రచనల్లో ఏ రచనకు గాను రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది అని బిట్టిస్తాడు. కింది నాలుగు ఆప్షన్స్ కూడా సత్యం శంకరమంచి రచించిన రచనలే ఇస్తారు. ఎగ్జాంపుల్ అమరావతి కథలు, కార్తీక దీపాలు, రేపటి దారి, సీత స్వాగతాలు అని ఇస్తారు నాలుగు ఆప్షన్స్. అందులో అమరావతి కథలకు గాను సత్యం శంకరమంచికి రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. మిగిలిన మూడు అతని రచనలే, కానీ ఆ అవార్డు రాలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మెయిన్ తృప్తి పాఠ్యాంశం ప్రక్రియ ఏంటంటే కథానిక, ఇతివృత్తం మానవ విలువలు, రచయిత సత్యం శంకరమంచి, అతని రచనలు అమరావతి కథలు, కార్తీక దీపాలు, కథ సంపుటాలు ఈ రెండు, రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైనవి సత్యం శంకరమంచి గారి నవలలు. హరహర మహాదేవ నాటకం, దినవారపత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు, మనకు సంవత్సరం ఇంపార్టెంట్ కాదు, అతని ఏ రచనకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది అమరావతి కథలు. ఇంకోటి ఈ తృప్తి పాఠ్యాంశం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథల్లో ఉంది. ఇది ఇంపార్టెంట్. Thank you friends. రేపు మూడవ లెసన్ ప్రక్రియ, ఇతివృత్తం, నెక్స్ట్ కవి పరిచయం చూద్దాం. Thank you.